కృష్ణానది నీటి నిర్వహణ మరోసారి తెలుగు రాష్ట్రాల కోర్టుకే చేరింది. రెండు రోజుల సమావేశాల్లోనూ ఏకాభిప్రాయం రాకపోవడం వల్ల మీరే తేల్చుకోవాలని కృష్ణా యాజమాన్య బోర్డు స్పష్టం చేసింది. అంతవరకు నీటి నిర్వహణ గతేడాది మాదిరిగా కొనసాగించుకోవాలని సూచించింది. అనంతరం కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సూచనతో ఇరు రాష్ట్రాల నీటిపారుదల మంత్రులు సమావేశమయ్యారు. జలవనరుల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన భేటీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇంజనీరింగ్ చీఫ్లతో పాటు నీటిపారుదల అధికారులు, కార్యదర్శులు హాజరయ్యారు. మంగళవారం ఎవరి వాదనలు వారు వినిపించారు. ప్రాజెక్టుల నిర్వహణ, నీటి వినియోగం అంశాలపై ఇరు రాష్ట్రాలు పట్టు వీడలేదు. బోర్డు పరిధిని నోటిఫై చేయాలన్న ఆంధ్రప్రదేశ్ వాదనలకు రాష్ట్రం అభ్యంతరం వ్యక్తం చేసింది. కేటాయింపులు తేలకుండా నోటిఫై చేయడం వల్ల ప్రయోజనం లేదని స్పష్టం చేసింది. సమావేశంలో ఎలాంటి నిర్ణయానికి రాలేకపోయిన కృష్ణా బోర్డు మరోమారు సమావేశమైంది. రెండో రోజు సమావేశంలో నీటి పంపకాలపై ఏకాభిప్రాయం కుదరలేదు. ఫలితంగా నీటి నిర్వహణను మరో నెల రోజుల పాటు గతేడాది మాదిరిగానే నిర్వహించుకోవాలని కృష్ణా యాజమాన్య బోర్డు సూచించింది. ఈలోగా రెండు రాష్ట్రాలు నీటి నిర్వహణపై అంగీకారానికి రావాలని సూచించింది. ఇందుకోసం సమావేశం ఏర్పాటు చేసుకుని నిర్ణయానికి రావాలని జలవనరుల శాఖ ఆదేశించింది. ఎలాంటి ఒప్పందానికి వచ్చారనే వివరాలు నెల రోజుల్లోగా తెలియచేయాలని గడువు విధించింది.
Sustaining livelihood is concerned, projects of flood and drought but also add to
Hindi में चाहिए मेरे को।
అనంతరం కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి నేతృత్వంలో కీలక సమావేశం జరిగింది. ఇరు రాష్ట్రాల నీటిపారుదల మంత్రులు హరీష్ రావు, దేవినేని ఉమా ఈ భేటీకి హాజరయ్యారు. నదీ జలాల వివాదాలు తదితర అంశాలపై దృష్టి సారించారు. నీటి పంపకాలపై జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో భేటీ కావాలని ఇరువురు మంత్రులకు ఉమాభారతి సూచించారు. సీడబ్ల్యూసీ ఉన్నతాధికారులతో సమావేశమవ్వాలని స్పష్టం చేశారు.
Minister sit. I have requested the Honorable Minister from Andhra and Telangana to sit together, and uh, because they both are the neighboring state, and uh, it's better if it is sorted out through the communication. And uh, I will really honor if uh, center has not have to intervene in it.
For uh, changing.
కృష్ణానది నీటి నిర్వహణ బంతి మరోసారి తెలుగు రాష్ట్రాల కోర్టుకే చేరింది. రెండు రోజుల సమావేశాల్లోనూ ఏకాభిప్రాయం రాకపోవడం వల్ల మీరే తేల్చుకోవాలని కృష్ణా యాజమాన్య బోర్డు స్పష్టం చేసింది. అంతవరకు నీటి నిర్వహణ గతేడాది మాదిరిగానే కొనసాగించుకోవాలని సూచించింది. అనంతరం కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సూచనతో ఇరు రాష్ట్రాల నీటిపారుదల మంత్రులు సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, చెప్పండి, మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
సుప్రియ, కొద్దిసేపటి క్రితం కేంద్ర నీటిపారుదల శాఖ, జలవనరుల శాఖకు సంబంధించినటువంటి ప్రత్యేక కార్యదర్శి అమర్జిత్ సింగ్ నేతృత్వంలో ఇరువురు మంత్రులు, తెలంగాణ మంత్రి హరీష్ రావు, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఇద్దరిని కూడా విజ్ఞాన్ భవన్ లోనే విజ్ఞాన్ భవన్ లో ఇప్పటి వరకు ఒక సమావేశం జరిగింది. జాతీయ జలవనరుల కౌన్సిల్ కి సంబంధించినటువంటి సమావేశం జరిగింది. దీనిలో ఇద్దరు మంత్రులు హాజరయ్యారు. ఇదే సందర్భంలో ఈ ఈ సమావేశాన్ని, జనరల్ బాడీ సమావేశాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సూచించడం జరిగింది. ఈ భేటీ తర్వాత అంటే జలవనరుల శాఖకు సంబంధించినటువంటి జనరల్ సమావేశం ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా అమర్జిత్ సింగ్ నేతృత్వంలో కూర్చోవాలని, కూర్చొని సమస్యను పరిష్కరించుకునేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునే విషయం పైన చర్చించాలని చెప్పి సూచించడం జరిగింది. దీనికి అనుగుణంగా ఉమాభారతి చేసే సూచనకు కృష్ణా ట్రిబ్యునల్, కృష్ణా నది ప్రాంతము, అదేవిధంగా కృష్ణా నది జలాల వివాదంలో ఒక సమస్య, ఒక పరిష్కారానికి రావాలని ఇరువురికి సూచించింది. దీ దీనికి సంబంధించినటువంటి అంశం పైన ఇద్దరు మంత్రులు కూడా ప్రత్యేక కార్యదర్శి అమర్జిత్ సింగ్ తో భేటీ అయ్యారు. తొలుత ఆంధ్రప్రదేశ్ మంత్రి ఉమా ఉమామహేశ్వరరావు అమర్జిత్ సింగ్ తో భేటీ అయ్యారు. ఆ తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు కూడా భేటీ అయ్యారు. ఇరువురు విడివిడిగా భేటీ అయిన తరువాత ఇద్దరితో కలిపి అమర్జిత్ సింగ్ ఇప్పటి వరకు సమావేశం అవడం జరిగింది. ఇరువురు ఇరువురికి సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలను విడివిడిగా విన్న తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా ఆయన భేటీ అయ్యి ఇరు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం సాధించేందుకు నీటిపారుదల వ్యవహారాల్లో కృష్ణా ముఖ్యంగా కృష్ణా నది పరివాహక ప్రాంతంలోని ప్రాజెక్టులు, వాటి నిర్వహణ, అదేవిధంగా ప్రాజెక్టుల నుంచి విడుదల చేసే నీటి వ్యవహారాల్లో ఆంధ్రప్రదేశ్ అభ్యంతరాలు ఏంటి, అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి, ఈ అంశాలన్నింటిపైన ప్రత్యేకంగా చర్చిస్తున్నారు. ఈ ఇరువురు భేటీ తరువాత కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే అది ఎప్పుడు తీసుకుంటుంది? ఇప్పటి వరకు ఇరు రెండు రోజులు జరిగినటువంటి సమావేశం తరువాత నెల రోజుల్లో ఇరువురు రాష్ట్ర ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు కూర్చొని దీనికి ఒక సామరస్యపూర్వక పరిష్కారం కేంద్రానికి నివేదించాలని చెప్పి రెండు రోజుల తర్వాత బయటకు వచ్చిన సమాచారం. దీని ప్రకారం చూస్తే ఈ రోజు ప్రత్యేక ఇరు రాష్ట్రాల మధ్య నీటి పంపకాల విషయంలో నీటి గొడవలు రా తలెత్తకుండా దీని పూర్వక పరిష్కారం కనుగొనేందుకు ఆమె చొరవ చూపి ప్రత్యేక ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి అమర్జిత్ సింగ్ ఆదేశించారు. అదేవిధంగా ఇరు రాష్ట్రాల మంత్రులకు సూచించిన మీదనే ఇరువురు భేటీ జరుగుతుంది. ఈ ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు నుంచి తీసుకోవాల్సినటువంటి నీటి పంపకాలు, అదేవిధంగా నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టుల నుంచి గేట్ల నిర్వహణతో పాటుగా గత ఏడా రెండు వేల పదిహేను పదహారు నీటి సంవత్సరంలో తలెత్తినటువంటి ఇబ్బందులు, బోర్డు కృష్ణా బోర్డు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా కొన్ని సందర్భాల్లో నీటి పంపక నీటిని విడుదల చేయకపోవటము, గేట్ల నిర్వహణ సరిగ్గా చేయకపోవడం వంటి పలు అంశాలన్నింటినీ కూడా ఇరు రాష్ట్రాల మధ్య వివాదంగా ఉన్నాయి. ఈ వివాదాలన్నింటినీ కూడా మరోసారి అమర్జిత్ సింగ్ ఇరు రాష్ట్రాల మంత్రులతోటి.
ధన్యవాదాలు అరుణ్.